బ్రేకింగ్ చూస్తున్నాం. ఏపీ అసెంబ్లీ సమావేశాలు కొనసాగుతున్నాయి. Speaker Ayyanna Patrudu ఎన్నిక నేపథ్యంలో సభ్యులు ధన్యవాదాలు తెలుపుతూ ప్రసంగిస్తున్నారు. ఇప్పుడు లైవ్ చూద్దాం.
మాట్లాడాలి, మీ తాలూకు వాయిస్ వినిపించాలి. మీ అందరు నేను కోరేది ఏంటంటే, ఈ హౌస్లో మాట్లాడడం అంటే హౌస్ కోసం కాదు, నా కోసం కాదు, మీకోసం కాదు, ఈ రాష్ట్రం కోసం, రాష్ట్ర ప్రజల భవిష్యత్తు కోసం మాట్లాడాలి. అంచేత ఫస్ట్ టైం ఎమ్మెల్యేస్ కూడా మొగమాటం లేకుండా మీకు అవకాశాలు ఇస్తా. అవసరమైతే హౌస్ని రెండు మూడు రోజులు పొడిగిస్తాం, సభానాయకులు మాట్లాడి తప్పేం లే, చర్చ జరగాల. మీ నియోజకవర్గంలో మీరు కావాల్సినటువంటి కార్యక్రమం ప్రజలు అందరూ కోరుకుంటారు. కార్యక్రమం అడుగుతారు మనల్ని. ఆ కార్యక్రమాలని స్పష్టంగా సభ ద్వారా మంత్రులు ఉంటారు, మంత్రులకి అధికారులు ఉంటారు, అధికారులకి వారితో పాటు ప్రజలకు కూడా మా ఎమ్మెల్యే గారు అసెంబ్లీలో మాట్లాడారు మా సమస్య కోసం చెప్పి ఒక ఆలోచన వచ్చే విధంగా మీరందరూ కూడా ప్రవర్తించవలసినటువంటి అవసరం ఉందని చెప్పి మనం చేస్తున్నాను. అలాగే మా chandrababu నాయుడు గారు చూశాను, నేను రాత్రి చూసి చాలా ఆశ్చర్యపోయాను. నేను ఫస్ట్ టైం ఎం ఎమ్మెల్యేస్కి తొమ్మిది మందికి మంత్రులు ఇచ్చారు. సాధారణంగా మంత్రి అంటే ఏం చేస్తారంటే అనుభవం చూస్తారు, ఎన్ని చూస్తారు కదా సాధారణంగా. కానీ ఫస్ట్ టైం ఎమ్మెల్యేస్కి తొమ్మిది మందికి మంత్రులు ఇచ్చారంటే ఇది చిన్న విషయం కాదు. ఈ విధంగా ఆలోచన చేసేటువంటి chandrababu నాయుడు గారికి, pawan kalyan గారికి కూడా మనకు ధన్యవాదాలు చెప్పి, వారు ఏ ఆలోచనతో ఇచ్చారో దాన్ని సబుగా జరిపించడం కోసం మనందరూ కూడా ప్రయత్నం చేయవలసినటువంటి అవసరం ఉందని చెప్పి మనం చేస్తున్నాను. అదే కాకుండా ఈ వేళ మీరు చూశారు, ఇందా చెప్పాను, నందమూరి తారక రామారావు గారి ఆశీస్సుతో నేను రాజకీయాలకు వచ్చాను, మీ అందరికీ తెలుసు. గత నలభై రెండు సంవత్సరాల నుంచి కూడా ఓటమి ఉండొచ్చు, గెలుపు ఉండొచ్చు, ప్రజా జీవితంలో గడిపాం. నాకు జీవితాన్ని ఇచ్చింది తెలుగుదేశం పార్టీ. అందుకే అప్పుడప్పుడు చెప్తుంటాను నేను, బతికి ఉన్న కాలం కూడా తెలుగుదేశం పార్టీ జెండా కప్పుకొని చచ్చిపోవాలనుకుంటాను తప్పించి వేరే ఆలోచన మాకు లేదు. ఎందుకంటే నాకు జీవితం ఇచ్చింది. ఆ మాట అంటారు కొంతమంది, ఆ మాట ఎందుకంటూ ఉంటారు. సరే, ఏ పదవిలో ఉండవచ్చు, నేను ఏ కుర్చీలోనూ కూర్చోవచ్చు, నాకు జీవితాన్ని ఇచ్చిన వారిని మర్చిపోతామా? అదే నా భావన. అదేవిధంగా మనందరూ పనిచేయాల్సిన అవసరం ఉందని చెప్పి మనం చేస్తూ, అలాగే మీరందరూ కూడా నేను కోరేది ఏంటంటే, మీరు కొన్ని కార్యక్రమాలు ఇస్తారు ప్రజలు మీకు. ఆ కార్యక్రమాలని హౌస్లో ఏ విధంగా ప్రజెంటేషన్ చేయాలా? ఇది హౌస్లో కూర్చొని కూర్చున్నాం వెళ్ళిపోయాం అది కాదు ముఖ్యం. ప్రతి కార్యక్రమానికి కూడా పద్ధతి ఉంది.
మీ దగ్గర రూల్స్ ఉన్నాయి. ఇక్కడ ఇక్కడ మన పక్క మన ఇక్కడే అసెంబ్లీలో లైబ్రరీ కూడా ఉంది. నేను నా అనుభవం చెప్తున్నాను. ఈవేళ మేము ఫస్ట్ టైం ఎమ్మెల్యే అయినప్పుడు ఎనభై ఐదు మూడులో కానీ ఎనభై ఐదులో కానీ నేను మంత్రి అయినప్పుడు ఒక క్వశ్చన్ వేస్తే ఆ క్వశ్చన్ ఎలా వెయ్యాలో నేర్చుకోవాలి. ముందు ఏ ఫార్ములా వెళ్ళాలా. సభలో మాట్లాడినప్పుడు మంత్రి ఉంటారు, మంత్రితో పాటు వాళ్ళ డిపార్ట్మెంట్ వాళ్ళ ఆఫీసర్లు ఉంటారు. మీరు మాట్లాడింది మీ సమస్యని ప్రజెంటేషన్ చేసే విధానాన్ని నేర్చుకోవాలి. ఒక కావలిస్తే chandrababu నాయుడు పెద్దలతో మాట్లాడి మీకు ట్రైనింగ్ క్యాంప్స్ పెడదాం. ఇంతకుముందు హైదరాబాద్లో ఆ బాబు గారి టైంలో సార్ మీకు గుర్తుందో లేదో కానీ ఒక నాలుగైదు రోజులు మాకు ట్రైనింగ్ ఇచ్చారు. ఎన్టీ రామారావు గారు అయితే అక్కడ గండిపేటలో తొమ్మిది రోజులు ట్రైనింగ్ ఇచ్చారు మాకు. తొమ్మిది రోజులు అక్కడే ఉన్నాం. ఏ సమస్యని ఎలా ఎలా ప్రజెంటేషన్ చేయాలా, క్వశ్చన్ అవర్లో ఏ సమస్య రేజ్ చేయాలా, త్రీ not ఫోర్లో ఏంటి ఇవ్వాలా, కాళ్ళ టెన్షన్లో ఏంటి ఇవ్వాలా, బడ్జెట్ స్పీచ్ ఎలా మాట్లాడాలా, ఇవన్నీ కూడా మనం ట్రైనింగ్ తీసుకోవాల్సిన అవసరం ఉంది. మనం ఏం సిగ్గుపడవసరం లేదు. ప్రజా సమస్యలు నేర్చుకోవాలి, నేర్చుకోవడంలో తప్పు లేదు. అంచేత మీ అందరినీ కోరేది ఏంటంటే మీరు తప్పనిసరిగా టైం తీసుకొని, సీనియర్స్ కూడా ఉన్నారు, సీనియర్స్తో కూడా మాట్లాడి మీ ప్రజెంటేషన్ బాగా చేసి ఈ రాష్ట్ర భవిష్యత్తుతో పాటు మీ నియోజకవర్గ భవిష్యత్తుని కూడా మరి ముందుకు తీసుకెళ్ళడం కోసం మీరు ప్రయత్నం చేయవలసిన అవసరం ఉంది. ఇంచేతనే మిమ్మల్ని టీవీలో సభలో మనమే ఉన్నాం, మనల్ని చూడడానికి కొన్ని లక్షల మంది కూర్చున్నారు బయటని. ప్రతిరోజు మనల్ని అబ్జర్వ్ చేస్తున్నారు. వాళ్ళ ఆశలను అడయాస చేయడానికి వీల్లేదు. మనం ఈ ఐదు రోజులు మనకి పండగ కాదు, బాధ్యత. ఈ ఐదు సంవత్సరాలు మనందరం కష్టపడి ముందుకు వెళ్ళవలసిన అవసరం ఉందని చెప్పి మనం చేస్తున్నాను. చాలా ఉన్నాయి బడ్జెట్లో డిమాండ్స్ ఉంటాయి మనకి. ఇది బడ్జెట్ పెడతారు కదా, బడ్జెట్లో డిమాండ్స్ ఉంటాయి. మీకు ఇంట్రెస్ట్ అయిన డిమాండ్స్ మీద మాట్లాడండి, ట్రైనింగ్ అవ్వండి. కావాలంటే మా మా ఈ సభాపతి కార్యాలయంలో కొంతమంది ఉంటారు, ఆఫీసర్లు ఉంటారు, వాళ్ళ దగ్గర కొంచెం నేర్చుకుందాం, ట్రైనింగ్ ఇద్దాం. అన్నీ చేసి మన కార్యక్రమం విజయవంతం చేయవలసినటువంటి అవసరం ఉందని చెప్పి నేనైతే భావిస్తున్నాను. అలాగే మీ అందరినీ కోరేది ఏంటంటే chandrababu నాయుడు గారు, మన pawan kalyan గారు, బీజేపీ నాయకులు ఉమ్మడిగా మనం వెళ్తున్నాం. మన మీద చాలా బాధ్యత ఉందని ఇందాకే చెప్పాను. ఆ సమస్యలు ఏ విధంగా చర్చించారు, బుచ్చి చౌదరి గారు లాంటి పెద్దలు ఉన్నారు, చాలామంది అనుభవం ఉన్నటువంటి వ్యక్తులు ఉన్నారు, గతంలో మంత్రులు చేసిన వ్యక్తులు ఉన్నారు, chandrababu నాయుడుకి అపారమైనటువంటి అనుభవం ఉన్న వ్యక్తులు ఉన్నారు. ఈ అందరినీ కలిసి మన బాధ్యత. నా ఉద్దేశం ఒకటే, నేను ఒకటే నిర్ణయం తీసుకున్నాను, స్పీకర్ తక్కువగా మాట్లాడాలా, సభ్యులు ఎక్కువగా మాట్లాడాలా.
ఆ అవకాశం నేను కల్పిస్తాను, నాది బాధ్యత. కానీ మీరు కూడా ట్రై చేయండి, సబ్జెక్ట్ మీద మాట్లాడండి, ఈ సభకు గౌరవం తీసుకురండి. ఈ పదహారో శాసనసభకు ఒక మంచి గుర్తింపు వచ్చేలాగా, గౌరవం వచ్చేలాగా మీ అందరూ కూడా సహకారం అందించాలని చెప్పి ఈ సందర్భం మనం చేస్తూ, అలాగే ముందే చెప్పాను తక్కువ మాట్లాడితే మంచిదని స్పీకరు. అయితే ఈ మా నాలుగు మాటలు మీకు చెప్పి రేపు సభలో మీరు అక్కడ కూడా అందరూ కూడా సహకరించండి. అందరికీ ఇద్దాం, ఒకేసారి టైం లేదు, ఇవాళ టైం లేదు కాబట్టి ఇవ్వలేకపోయాను. కానీ తప్పనిసరిగా అందరికీ సమయం ఇచ్చి మీ తాలూకు మాటను రికార్డు కూడా అవుతుంది కాబట్టి అందరూ కూడా ముందుకు వచ్చి మన రాష్ట్రాన్ని కాపాడడం కోసం, రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడం కోసం మన అందరం కూడా కష్టపడి పనిచేద్దామని చెప్పి మనం మనం మనవి చేస్తూ, మరి మొన్న ఎన్నికల్లో ప్రజలందరూ కూడా మనకి ఉన్నతమైన బాధ్యత అప్పచెప్పారు కాబట్టి ఈ సభాముఖంగా మీ ద్వారా మనందరం కలిసి మనకు ఓట్లు వేసి గెలిపించి ఈ అవకాశం కల్పించినటువంటి ప్రజలందరికీ కూడా మరొక్కసారి నా ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తూ, మరి the house is adjourned since died with the consent of the house. Next date ఉంది with the permission of the chair. Okay okay అండి.